నమస్తే, welcome to Y R T V. నేను మీ పవన్. రైట్, నిన్న ఏదైతే ఆగస్టు ఫిఫ్టీన్ పూర్తయింది రైతు రుణమాఫీ పైన ఆ గతంలో మనం అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు మేము పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీ చేసి చూపెడతామని రేవంత్ రెడ్డి గారు అన్నాడు. అదేవిధంగా హరీష్ రావు ఆ సవాల్ని స్వీకరించారు. ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు మీరు ఆ రైతు రుణమాఫీ పూర్తి చేయకుంటే నేను రాజీనామా చేస్తానని హరీష్ రావు గారు ఆ సవాల్ని స్వీకరించారు. అదేవిధంగా నిన్న వైరాలో చేసిన వ్యాఖ్యలకు ఇక్కడ బీఆర్ఎస్ యువ నాయకులు చాలా వరకు ఘాటుగానే స్పందిస్తున్నారు. మనతో పాటు ఆ స్టూడెంట్ లీడర్ నాగరాజు గారు ఉన్నారు. అన్న చెప్పండి అన్న, ఎలా చూస్తారు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గతంలో రెండుసార్లు మంత్రిగా చేసిన హరీష్ రావు పైన రేవంత్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు?
ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పుకోవడం సిగ్గుచేటుగా భావిస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో వాళ్ళు ఏదైతే రుణమాఫీ ఇస్తా అని చెప్పిర్రో చాలా స్పష్టంగా చెప్పిర్రు. ఈ రుణమాఫీ ఏదైతే ఉన్నదో వాళ్ళు ఇప్పటి వరకు ఆగస్టు పదిహేను వరకు క్లియర్ చేస్తా అని చెప్పారు. ఏకకాలంలో ఏకకాలంలో చేసిర్రా? మొత్తం నలభై ఏడు లక్షల రైతులు దాదాపు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీకి అవసరం ఉన్నది. కానీ వాళ్ళు ఇలా చేసింది ఇరవై రెండు లక్షలు పద్దెనిమిది వేల కోట్లకే వేసిర్రు. అంటే నీ ఇంకా దాదాపు ఇప్పుడు మీరు ఉన్నారు కదా, చూసిరుగా, ముప్పై ఒక్క వేల కోట్లకు సంబంధించినటువంటి రైతు రుణమాఫీ కంప్లీట్ కావాలంటే తెలంగాణ రాష్ట్రంలో చేసింది ఇరవై రెండు వేల కోట్లు, దాదాపు పది పదిహేడు వేల కోట్ల చిల్లర వేసిర్రు. మరి ఇంగితే ఎవరు చేస్తారు? వాళ్ళ వాళ్ళకే స్పష్టత లేదు. రేవంత్ రెడ్డి మిస్టరు హరీష్ అన్నను విమర్శించే ముందు నువ్వు ఒకసారి ఆలోచించుకోవాలి, ఖబర్దారని హెచ్చరిస్తా ఉన్నాము. అంటే ఈ రకంగా నువ్వు మాట్లాడితే తెలంగాణ ప్రజలు విశ్వసిస్తారనుకుంటున్నావా? తెలంగాణ ఉద్యమకారుడు నికాసైన హరీష్ అన్నను విమర్శిస్తే బిడ్డ నిన్ను చెప్పులతో కొట్టే సందర్భం కూడా వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని మీరు ఈ విధంగా ప ఈ పదజాలం వాడడం సభ్యమంటారు? ఎందుకంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఎంతైనా సరే ఒక అప నాయకుడే కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కానీ ఇంత పద ఇంత ప పదజాలం వాడడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఆయన కూడా కరెక్ట్ అండి. ఒక ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఒక బాధ్య ఒక బాధ్యతయుతమైన పదవిలో ఉండి ఆరు అడుగులు ఇరు అడుగులు అనే మాట్లాడవచ్చా? ఏడు సార్లు ఎమ్మెల్యే గెలిచినటువంటి ఒక గొప్ప వ్యక్తి తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అయితే తెలంగాణ ఉద్యమం కోసము తెలంగాణ రాష్ట్రం కోసం ఏ విధంగా పోరాటం చేసిందో హరీష్ అన్న మనందరికీ తెలిసిన విషయమే. ఒక మంత్రిని పట్టుకొని ఆ విధంగా అనొచ్చా ఒక ముఖ్యమంత్రి? ఆ విధంగా ఆయనకు మాట్లాడ ఆయన ఆయన ఉన్నారంటే మేము కూడా మాట్లాడతాం. అంటే నోరు లేదా తెలంగాణ ప్రజలకు, తెలంగాణ నోరు లేదా అనుకుంటుండా? ఆయన ఒళ్ళు జాగ్రత్త, ఆయన ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా మాట్లాడమని మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ కోసము మంత్రి పదవిని తృణప్రాయంగా వదిలిపెట్టినటువంటి చరిత్ర హరీష్ అన్నకు. కొడంగల్లో గత ఎన్నికల్లో కొడంగల్లో ఓడిపోతే కొడంగల్లో ఓడిపోతే నేను రాజకీయ సన్యాసం చేసుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డి మరి రాజకీయంలో ఎందుకుంటుండు? ఫస్ట్ ఆయన సవాళ్ళను స్వీకరిస్తుండా?
దేవుళ్ళ మీద ఒట్లేసుకుంటుండు, మేము అది చేస్తాం ఇది చేస్తామని చేసిండా? ఇంకా రైతులు ఎంతమంది ఉన్నారు? దాదాపు నలభై ఏడు లక్షల మంది రైతులు రుణమాఫీ కావాల్సింది ఇరవై రెండు లక్షల మంది రైతులకే రుణమాఫీ చేసిండు. మిగతాది ఏడ చేయాలి? ఏ ముఖం పెట్టుకొని ఈరోజు అంటా ఉన్నాడు? మేము అడుగుతా ఉన్నాము.
అంటే వాళ్ళు చెప్తున్నారు కదా, సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే మంత్రి మండలి వాళ్ళు చెప్పే విషయం ఏంటంటే మేము రైతులకు పూర్తి స్థాయిలో మేము రుణమాఫీ చేసినాం, కేవలం ఇది ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ వాళ్ళే ఇలాంటి విమర్శలు చేసి ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు బలంగా చెప్తున్నారు.
అన్నా, మీరు ప్రెస్ మీట్ల రేవంత్ రెడ్డి ఏదైతే ఆగస్టు ముందు గవర్నమెంట్ వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ముప్పై ఒక్క వేల కోట్లు రుణమాఫీ కావాలి, దాదాపు నలభై ఏడు లక్షల మంది రైతులు అన్నది స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నాడు. మొన్న ప్రెస్ మీట్ పెట్టి ఏమన్నాడు? దాదాపు ఇరవై రెండు లక్షల మంది రైతులకు ఇచ్చినాము, పదిహేడు వేల కోట్లు రుణమాఫీ అన్నాడు. అంటే మొదటి మాట్లాడినటువంటి మాటలకు రేవంత్ రెడ్డి అదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు దాని తర్వాత రుణమాఫీ తర్వాత ఏకకాలం అన్నాడు. ఇంతవరకు ఇంకా కంప్లీట్ కాలే. రెండు లక్ష లక్ష యాభై వేలు అన్నాడు, అది కూడా కాలేదు. రెండు లక్షలు చేస్తున్నాడు, అది కూడా కాలే. ఆయన మాటల్లోనే ఫస్ట్ ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ అన్నాడు, నలభై ఏడు నలభై ఏడు లక్షల మంది రైతులు అన్నాడు. మొన్న ఏమన్నాడు? ఇరవై రెండు లక్షల మంది రైతులు అన్నాడు. ఇప్పుడేమో పదిహేడు వేల కోట్ల రుణమాఫీ అన్నాడు. మీరే అర్థం చేసుకోవాలి. ఆయన రెండు సార్లు ఆయన మాటలకు ఆయనకే పొంతలేనటువంటి రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజలకు ఏ ముఖం పెట్టుకొని నువ్వు వైరా మీటింగ్లు అన్నావు? తెలంగాణ కోసం రైతుల కోసం పాటుపడ్డటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారు, హరీష్ అన్న తప్ప నీ నీ రైతులు విశ్వసించరు నీ మాటలు.
రేవంత్ రెడ్డి మాట తప్పిండి అనుకోవచ్చు అంటారా?
వంద శాతం నీకు స్పష్టంగా కనబడుతుంది బ్రదరు. ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టేమో నలభై ఏడు లక్షల మంది రైతులు అన్నవు, ముప్పై ఒక్క వేల కోట్లు నువ్వే అన్నావు ప్రెస్ మీట్ పెట్టి. మరి ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టి నువ్వే నిన్న అన్నావు కదా, నీ వైరా మీటింగ్లు అన్నావు, దాదాపు పద్దెనిమిది వేల కోట్లు అన్నావు. మరి నీ నలభై ఏడు వేల ముప్పై ఒక్క వేల కోట్లు ఏమైనాయి అంటే నీకే నువ్వే చెప్తున్నావు, చెప్పక చెప్తున్నావు ఈ రుణమాఫీ నేను చేయలేను, నాతో కాదు. ఈరోజు ఏమన్నా అంటే హరీష్ అన్న వంద శాతము హరీష్ అన్న రాజీనామా చేస్తాడు. ఎప్పుడు ఏదైతే నువ్వు మేనిఫెస్టోలో ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలు ఈ ఏకకాలంలో రుణమాఫీ చేస్తా అన్నావు, హరీష్ అన్నకు పదవులు గడ్డి పసుతో సమానము. హరీష్ అన్నకు పదవులు ముఖ్యం కాదు, తెలంగాణ ప్రజలు ముఖ్యము. ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలు నువ్వు ఇమీడియట్లు మీరు రుణమా మీరు చేయరి, వంద శాతం హరీష్ అన్న ప్రజలు ముఖ్యము తప్ప ఆ పదవులు ముఖ్యం పదవులు ముఖ్యం కాదు హరీష్ అన్నకు.
నిన్న చేసిన వ్యాఖ్యలపైన సీఎం రేవంత్ రెడ్డి గారు వైరా సభలు చేసిన వ్యాఖ్యలపైన మీ స్టూడెంట్ లీడర్స్ని కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
వంద శాతము ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఇతరులకు ఎంత ఆదర్శంగా మాట్లాడాలి. నువ్వు ఇష్టం వచ్చినట్టు నీ మాటలు బరిదెగించి మాట్లాడితే తెలంగాణ ప్రజలు ఊకుంటారా? అంటే మాకు మాటలు రావా? ఒక సంస్కారం అడ్డం వస్తుందండి తెలంగాణ ప్రజలకు. ఒక విద్యార్థి నాయకుడిగా తెలంగాణ కోసం పోరాడి జైలు గోలను ముద్దాడి ఆనాడు రైఫుల్ రేవంత్ రెడ్డి తెలంగాణ కోసం పోరాడుతున్నట్టే మంత్రి పదవులు ఎమ్మెల్యే పదవులు తురుచర ప్రాయంగా వదిలిపెట్టినటువంటి హరీష్ అన్న మీద ఒక ఒక రైఫిల్ రేవంత్ రెడ్డి అలా మాట్లాడితే బాధ అనిపిస్తుంది వాస్తవానికి. రాబోయే రోజుల్లో మంచి బుద్ధి చెప్తామని సందర్భంగా తెలియజేస్తాం.